Hey Telugu Insta family, ఎలా ఉన్నారు అందరూ? So hope you are having a great time. So మీరు ఈ ఫస్ట్ ఫోటో చూసుంటారు కదా, ఆ ఫోటో ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ పెయిన్ఫుల్ స్టోరీ ఉందండి. So I I thought of sharing this and maybe this this particular video ఎంతోమందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో ఆ వీడియో, ఆ పర్టికులర్ ఫోటో వచ్చి టూ థౌజండ్ థర్టీన్లో I think December, నేను నా మై బ్రదర్ని మీట్ అవ్వడానికి నెదర్లాండ్స్కి వెళ్ళినప్పుడు, సో మేము ప్యారిస్కి వెళ్ళాము. ఆ ప్యారిస్లో తీసిన ఫోటో అది. సో మీరు చూస్తున్న ఆ ఫోటోలో నేను physically, emotionally, spiritually, basically every part of my life was broken. And that was exactly after three to four months of I lost my wife in train యాక్సిడెంట్లో తనని నేను కోల్పోయాను. సో ఆ పర్టికులర్ మూమెంట్లో చాలా చాలా పెయిన్ నేను ఫేస్ చేశాను. I don't know where to share, I don't know what was happening in, నాకేం జరుగుతుందో తెలియట్లేదు. And so much of pain, and I used to overeat, overthinking, and ఆ బాధని ఎవరితో షేర్ చేసుకోలేకపోయాను. అట్లా ఆల్మోస్ట్ లైక్ ఆ పెయిన్ని సో మెనీ ఇయర్స్, ఎందుకంటే నా వల్లే చనిపోయిందని నేను నన్ను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశానండి. So some or other way మేమిద్దరం కలిసి ట్రావెల్ చేయాల్సి వచ్చింది, కానీ నేను లాస్ట్ మినిట్లో ట్రావెల్ చేయలేకపోయాను. ఆ ఆ పర్టికులర్ బాధతో సో చాలా అనుభవించాను. కానీ ఆ తర్వాత ఒక ఏ ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాల తర్వాత when I see that similar incident in other, అంటే నాకు వేరే వేరే రిలేషన్షిప్స్, నా ఆఫీస్ విషయాల్లో చాలా పెయిన్ ఫాలో ఫేస్ చేశాను. సో అప్పుడు ఫస్ట్ టైం నాకు అర్థమైంది ఏంటంటే, నేను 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 ఏదేదైతే అయితే ఈ పెయిన్ని నేను అట్లే వదిలేసి వేరే దాని మీద ఫోకస్ చేశాను, ఆ పెయిన్ మళ్ళీ రిపీట్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే వేరే area of my life, not in the relationships. Actually ఏంటంటే నా నా అదర్ ఫినా డబ్బుల విషయంలో యాక్చువల్లీ నాకు మళ్ళీ ఒక ఒక ఇంపాక్ట్ వచ్చింది. అప్పుడు ఫస్ట్ టైం నేను కోచింగ్ తీసుకోవడానికి ట్రై చేశాను. సో అప్పుడే నాకు ఫస్ట్ అర్థమైంది ఏంటంటే there is something called healing. Healing అంటే ఏంటంటే మనం మనము ఎనీ ఒక నెగటివ్ ఎమోషన్, నెగటివ్ ఎక్స్పీరియన్స్ మన లైఫ్లో జరిగినప్పుడు అది లైఫ్ టైం వరకు మన బాడీలోనే ఉండిపోతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ప్రతిసారి ఎనీ కైండ్ ఆఫ్ మూమెంట్స్ మన లైఫ్లో జరుగుతున్నాయో అలాంటివి మళ్ళీ మళ్ళీ మనం అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాం. So that is the first time almost like eight to nine years నన్ను నేను I used to blame myself, I used to feel guilty, నన్ను నేను బాధించుకుంటూ ఇట్స్ అంటే నేను యాక్చువల్లీ ఎక్స్ప్రెస్ చేయలేకున్నాను. So I went through lot of pain, that is what I want to say. But during this journey నాకు నా మెంటర్, నా గురువు నా గురువుల వల్ల, వాళ్ళు చెప్పిన ప్రాక్టీసెస్ని ఫాలో అవ్వడం వల్ల నేను హీల్ కల హీల్ అవ్వగలిగాను. సో బేసిక్గా నేను ఈ వీడియోలో నేను చేసింది ఏంటంటే, డ్యూరింగ్ the process, ఈ ప్రాసెస్లో ఎట్లా హీల్ అయ్యాను అంటే, there are three three or four steps నేను యాక్చువల్లీ చేశాను. The first thing is, మన లైఫ్లో ఏం జరిగినా మనం ఏంటంటే మనం యాక్సెప్ట్ చేయలేం. అంటే మనము ఆల్వేస్ మనం క్వశ్చన్ చేస్తాం, ఎందుకు నాకే ఇట్లా జరిగింది, నన్ను అందరినీ బ్లేమ్ చేస్తాం, బయట వాళ్ళందరినీ బ్లేమ్ చేస్తూ ఉంటాం. సో ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోవాలంటే, మిమ్మల్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయాలి. Because మన లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ ఎందుకు జరుగుతాయో ఎవరికి తెలియదు. ఆ సిచ్యువేషన్స్ వల్లే మీరు నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్లో గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడతాయి. That is the first thing, always accept yourself. The second important thing ఏంటంటే, instead of blaming other people, you take hundred percent responsibility. మీ మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క దానికి మీరు బాధ్యత వహించండి. Because at the end మనము మీరు మీరు తీసుకునే యాక్షన్స్ వల్లే మీ లైఫ్ చేంజ్ అవుతుంది తప్ప, మనం బ్లేమ్ చేయడం వల్ల మన లైఫ్ చేంజ్ అవుతుంది. This is the second thing నేను నా మా గురువుల నుంచి నేర్చుకునేది. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ అనేది ఏంటంటే, మన మనలో ఉన్న పాత ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఏమవుతాయంటే, it will sit as a trauma. అంటే it will sit as a stored energy. ఈ స్టోర్డ్ ఎనర్జీని రిలీజ్ చేయాలి. దానికే హీలింగ్ అనే ఒక టెక్నిక్ ఉంది. సో నేను యాక్చువల్లీ ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకున్నాను మా గురువు దగ్గర నుంచి. Almost like one year work చేశాను. వర్క్ చేసిన తర్వాత I'm able to remove that particular part. మీరు కూడా ఎలాంటి ఎమోషనల్ పెయిన్ వెళ్తూ ఉంటే, if you really want a help, you can also D M me. I'm also official healer. నేను కూడా కొంతమందికి హెల్ప్ చేస్తాను బేసిక్గా హీల్ అవ్వడానికి. And once you heal, you will be able to let go about, అంటే మీ పాత పాత జరిగిన ఆ బ్యాడ్ మూమెంట్స్ అన్నింటినీ వదిలేయగలుగుతారు. ఆ వదిలేయడం వల్ల, వదిలేసి కొత్త దాని గురించి మీరు ఏదైతే మీ లైఫ్లో గోల్స్ అచీవ్ చేయాలనుకుంటున్నారో వాటి గురించి కొత్త అఫర్మేషన్స్ కానీ, కొత్త వే ఆఫ్ థింకింగ్ కానీ క్రియేట్ చేసుకొని మీ లైఫ్లో ముందుకెళ్ళవచ్చు. So I'm going to put the summary of whatever I explained. And then ఎందుకంటే తెలుగులో వీడియోలు చేసి చాలా రోజులు అయింది, అందుకే చాలా తడబడుతున్నాను. బట్ I think నేను కొద్దిగా చేస్తూ చేస్తూ బెటర్ అవుతాను అనుకుంటున్నాను. So thank you thank you చాలా thank you అందరికీ ఈ వీడియో ఫాలో చేసిన దానికి. నా ఓన్లీ ఒక ఇంటెన్షన్, ఎందుకు నేను నా డార్క్ స్టోరీస్ కూడా చెప్తున్నానంటే, I think చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ లైఫ్లో ఫేస్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళలోనే పెట్టుకొని వాళ్ళే వాళ్ళే సఫర్ అవుతున్నారు. That I want to get out of it. If నాకు అదే కానీ ఎయిట్ ఇయర్స్ ముందే ఇలాంటి ఒక గురువు కానీ దొరికి ఉంటే ఎట్లా నా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోగలను, ఇట్లా హీలింగ్ అనేది ఒకటి ఉంది అని తెలుసుంటే eight to nine years of suffering should have been completely avoid చేసి ఉండొచ్చు. And I don't want you to go through that suffering. It is real అండి. మన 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 రియాలిటీలో జరిగే hundred percent of the things is మనం ఇంటర్నల్గా క్రియేట్ చేస్తే అంటే ద మనం the way మనం థింక్ చేయడం కానీ, the way మనం కంప్లీట్గా నెగిటివ్గా థింక్ చేస్తుంటే మన బాడీ వచ్చి నెగిటివ్ థింగ్సే అట్రాక్ట్ చేస్తుంది లైఫ్లో. సో అందుకనే I wanted to do this video, and thank you so much for following, and I want you to share this video to someone if you think that ఇది ఎవరికైనా హెల్ప్ కాగలదు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. My only intention is if I even I can help one person to come out of that long pain, and if they are take this suggestion and come out of that and వాళ్ళ పెయిన్ని సఫరింగ్ కానీ తగ్గించగలిగితే, the the purpose of me sharing this story has fulfilled. Thank you once again. Love you all and keep following. There is only one intention I want to tell you is all the power is within you. మీలోనే అంత పవర్ అంతా ఉందండి, కానీ దాన్ని ఎలా వాడుకోవాలో మనకు తెలియదు. అది ఒకరోజు మీరు ఎప్పుడైతే మీరు అది వాడుకోవడం ఎలా నేర్చుకుంటారో, మిమ్మల్ని, మీ గ్రోత్ని మీరు కూడా ఆపలేరు. ఓకే, thank you అండి. బాయ్.